చెప్పి ఇది బృందావనం అక్కడ గుండీషా మందిరం అని ఉంది ఇక్కడ స్వామి వెళ్తారు కదా అక్కడికి ఇది కురుక్షేత్రం అది బృందావనం ఈ మధ్యలో ఈ రథం లాగేది అందరూ గోపికలు అది భావం ఇది బృందావనం యొక్క పరిమిళం ఈ పరిమిళాన్ని ఆస్వాదించండి हरिओ अधे राधे राधे अधे राधे अधे राधे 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 हरे पारे हर हरे

ఇది బృందావనం అక్కడ గుండిషా మందిరం ఉంది ఇక్కడ స్వామి వెళ్తారు కదా అక్కడికి కురుక్షేత్రం అది బృందావనం ఈ మధ్యలో ఈ రథం లాగేదందరూ గోపికలు అది భావం ఇది బృందావనం యొక్క పరిమిళం ఈ పరిమిళాన్ని ఆస్వాదించండి కూడా ఉంటా ఉన్నాయి మన పిల్లల్ని వాళ్ళని నమ్మదిస్తారు ఇప్పుడు ఇప్పుడు ఐ డోంట్ మిస్ సుభద్ర మహారాణికి ఉత్తరామాయకి దర్శన భగవానికి